ములుగు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా మొదటిసారి అంగన్వాడీలో ఉన్న ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లలకు మిల్క్ పంపిణీ చేశారు మంత్రి సీతక్క. జిల్లాలో ఇవాల్టి నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు మిల్క్ పంపిణీ చేస్తున్నారు. మహిళా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ సెంటర్లలో పైలట్ ప్రాజెక్టుగా మిల్క్ పంపిణీ చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లోకి వచ్చే పిల్లలకు పౌష్టికాహార లోపాన్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలో మొదటిసారిగా ములుగు జిల్లాలో మిల్క్ పంపిణీ కార్యక్రమం చేపట్టామని తెలిపారు మంత్రి సీతక్క.
ములుగు జిల్లాలో వెనుకబడ్డ జిల్లా, పేదరికం ఉన్న జిల్లా, అనేక మారుమూల అటవీ గ్రామాలు ఉన్నటువంటి జిల్లా. అక్కడ పౌష్టికాహార లోపం కూడా చిన్న పిల్లలలో ఎక్కువ ఉన్నది. దీంతో ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద మరి మిల్క్ అందించడం జరుగుతుంది అంగన్వాడీ సెంటర్లలో. ఇక్కడ ప్రయోగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొందరలోనే విస్తరింపజేస్తాం. ఇక్కడ వచ్చేటువంటి సాధక బాధకాలను కూడా చూడడం, చిన్న జిల్లా కాబట్టి ఎలా మనం ఇంకా ప్రారంభించినటువంటి మిల్క్ పిల్లలకి ఎట్లా వెళ్తుంది, దాని మూలంగా ఏం ఉపయోగాలున్నాయి అనేది కూడా ఇంకా 1 మంత్ తర్వాత ఎంత ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది వాళ్ళ పిల్లల్లో పౌష్టికాహార లోపం లేకుండా న్యూట్రిషన్ ఫుడ్ లాగా అనేది అవన్నీ కూడా చూసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మిల్క్ని అందించేటువంటి స్కీమ్ మన అంగన్వాడీ సెంటర్ల ద్వారా చేయడం జరుగుతుంది. దానికి మొదటి ప్రయోగంగా చిన్న జిల్లా, వెనుకబడ్డ జిల్లా, అత్యధికంగా పౌష్టికాహార లోపంతో అనేక మంది పిల్లలు మరి అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క మిల్క్ ఇంకా కొంచెం బలోపేతాన్ని ఇస్తుంది. మన ఫుడ్లో కూడా చేంజెస్ తీసుకొచ్చినాం. ఎగ్తో పాటు ఎగ్ బిర్యానీ కానీ కిచిడి లాంటివి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాము. అట్లా బాలామృతం కూడా చాలా స్వీట్ ఉండేది గతంలో, దాన్ని కూడా కొద్దిగా తగ్గించిన స్వీట్ షుగర్ క్వాంటిటీ కొంచెం తగ్గించి ఇస్తా ఉన్నాం. దీన్ని చూసి ఇంకా పిల్లలలో ఏం మార్పు వస్తుందని ఆ కేస్ షీట్ లాగా ఒక్కొక్కరి డేటా తీసుకొని దానికి అనుగుణంగా పెంచుతాం.